ఎక్కువ ప్రస్తావన లేదు. అయితే ఆమె పశ్చాత్తాపం చెంది రాముడిని క్షమించమని వేడుకుందని కొన్ని కథలు చెబుతాయి. భరతుడు తాను కూడా వనవాసంలో ఉన్నట్టుగానే జీవిస్తూ రాముడు తిరిగి వచ్చే రోజు కోసం ఎదురుచూస్తాడు. ఇలా అయోధ్యకాండ ధర్మనిరతి త్యాగాల గొప్పతనాన్ని మనకు తెలియజేసింది. రాముడు, సీత, లక్ష్మణులు అరణ్యంలోకి ప్రవేశించడంతో ఒక కొత్త అధ్యాయానికి నాంది పలికింది. మరి అరణ్యంలో వారు ఎలాంటి సవాళ్లను ఎదుర్కొన్నారు? రాక్షసులతో వారి యుద్ధం ఎలా జరిగింది? సీతాదేవి అపహరణ వెనుకున్న కథ ఏమిటి? ఇవన్నీ మనం తదుపరి భాగమైన అరణ్యకాండలో తెలుసుకుందాం. మీకు ఇంకా ఈ వీడియోలో ఏమైనా డౌట్స్ ఉన్నా కామెంట్స్లో తెలియజేయండి. ఈ వీడియోలో ఏమైనా తప్పులుంటే క్షమించండి. రామాయణం యొక్క పూర్తి ఎపిసోడ్లను మిస్ అవ్వకుండా చూడాలి అనుకుంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తోటి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. తదుపరి అరణ్యకాండలో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు. జై శ్రీరామ్.